ఇన్హిబిటర్ అస్సే అనేది మీరు రెగ్యులర్గా చెకప్ చేసుకోవాల్సి ఉంటుంది. రెగ్యులర్ ట్రాన్స్ఫ్యూజన్స్ అయినప్పుడు ఇన్హిబిటర్స్ డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇన్హిబిటర్స్ ఏమన్నా డెవలప్ అయినప్పుడు మాత్రం మనం ఇన్హిబిటర్ ఫ్యాక్టర్స్ ఇచ్చేది కూడా మనకి ప్రొవిజన్ ఉంది గవర్నమెంట్ తరఫున. సో అట్లాంటి అప్పుడు మనము వాళ్ళ స్క్రీనింగ్ అనేది చేపిస్తాము వీళ్ళకి, హిమోఫీలియా పేషెంట్స్ అందరికీ కూడా. అప్పుడు ఏమన్నా వాళ్ళకి ఇన్హిబిటర్స్ డెవలప్ అవుతున్నప్పుడు ఫీబా ఫ్యాక్టర్ అనేది, ఇన్హిబిటర్ ఫ్యాక్టర్స్ మనం రెగ్యులర్ ఫ్యాక్టర్స్ కాకుండా అవి ఇస్తామన్నమాట. సో మన గవర్నమెంట్ తరఫున కూడా అది సప్లై ఉంది. ఇదివరకు కూడా మనం 2021లో ఒకసారి ఇన్హిబిటర్స్ చేపించాము అందరికీ కూడా స్క్రీనింగ్ టెస్ట్ అనేది. కానీ చాలా వరకు అందులో ఎవరికీ లేదు అనేది మాకు రిపోర్ట్ చెప్పడం జరిగింది. అప్పుడు అందుకనేసి మనం రెగ్యులర్ ఫ్యాక్టర్సే ఇస్తూ ఉన్నాము. మళ్ళీ ఈరోజు స్క్రీనింగ్ ప్రోగ్రామ్ టేకప్ తీసుకోవడం జరిగింది. ఫర్దర్గా మనం రిజల్ట్స్ వచ్చాక దాన్ని బట్టి ట్రీట్మెంట్ అనేది ఇస్తూ ఉంటాం. ఇంకా రెగ్యులర్గా మీకు ఏమన్నా సమస్యలు వచ్చినా కూడా మాకు సూపరింటెండెంట్ గారికి కానీ నాకు కానీ దృష్టికి తీసుకురండి. ట్రీట్మెంట్ వైజ్గా కానీ ఫ్యాక్టర్స్ అవైలబిలిటీ వైజ్గా కానీ చాలా వరకు ఫ్యాక్టర్స్ అనేది అవైలబుల్గా ఉండేట్టుగానే మేము స్టేట్తో కోఆర్డినేట్ చేసుకొని అవైలబుల్ ఉంచుతున్నాము. మీకు ఎప్పుడైనా కూడా హాస్పిటల్ తరఫు నుంచి పూర్తి సపోర్ట్ ఉంటుంది. You are always welcome. Thank you.
Sir Venkat గారు, కొంచెం మీరు కూడా మీ సజెషన్.